Mahabubabad జిల్లా బయ్యారం మండల కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు బయటపడ్డాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ నుండే బయ్యారం మండల కాంగ్రెస్లో వర్గ విభేదాలు కొనసాగుతున్నాయి. బాలాజీపేట గ్రామ పంచాయతీకి చెందిన మండల నాయకులు రామ్మూర్తి గౌడ్ సస్పెండ్ ప్రకటనతో ఒక్కసారిగా వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. మండల స్థాయి నాయకుడిని సస్పెండ్ చేసే అధికారం మండల అధ్యక్షునికి లేదని మరొక వర్గం ప్రెస్ మీట్ పెట్టి పార్టీలో జరుగుతున్న అంతర్గత విభేదాలను బహిర్గతం చేశారు.
మీరు తొత్తులుగా మారి ఎవరైతే మిమ్మల్ని కీరోలు చేసుకొని మీతో చేస్తున్నారో వాళ్ళకి మీరు తొత్తులుగా మారి కష్టపడ్డ కార్యకర్తల్ని అణిచివేయడానికి ముందంజలో ఈ మండల అధ్యక్షుడు ఉన్నాడు. మండల అధ్యక్షుడు అన్ఫిట్, ఆయన ఎందుకు పనికిరాడు అని ఎవరికి సమాచారం ఇయ్యడు. అసలు ఏ మిజన్తో రాజకీయాలకు వచ్చిండో ఎవరికి తెలియదులే. కానీ ఆయన ఎవరైతే ఏదైనా లాలూచిపడి ఏదైనా ఇచ్చి నీకు ఈ పని చెప్తా అంటే కథం వాడిని వెంబడి పడి తిరుగుతాడు.
తోటి బాలాజీపేటలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను వెలికి తీసినందుకు రామ్మూర్తిని సస్పెండ్ చేస్తామని చెప్తున్నారా? అసలు మీ ఉద్దేశం ఏంటిది? బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయాలని ఒక దొంగ కుటిలమైన రాజకీయాలతోటి ఈ ఉద్దేశం చేస్తుండ్రా? ఒక బాలాజీపేటలో జరిగేటువంటి అన్యాయాన్ని బయ్యారం మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్యాయం జరిగే విధంగా చేసేటువంటి కుట్రలు కాంగ్రెస్ పార్టీలో అడ్డం పెట్టుకొని చేస్తూ ఉండే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని తప్పకుండా సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంది. తప్పకుండా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రతి విషయాన్ని తీసుకెళ్తున్నాం. ఈ రోజు వరకు ఈ సంవత్సర కాలంలో